PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. రైట్ సైడ్ బుడ్డగిత్త, లెఫ్ట్ సైడ్ వరద. ఆ తదుపరి ఐదో జత రెడీగా ఉండాలి. ఐతురాజు సత్యనారాయణ గారు, కోలటమ్మ కొప్పోలు వారు ఐదో జత రెడీగా ఉండాలి.
हैगा इतने गाड़ी है चार मने
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
नेक्स्ट गाड़ी सामने हार के वो तो बोले हैं लवड़े बाल
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా.
वीडियो कर मुझको दिया।
బుడ్డగిత్త వరద. రైట్ సైడ్ ఉన్నటువంటి బుడ్డగిత్త పమిడి అంజయ్య చౌదరి గారి దగ్గర పల్లె విభాగంలోను, రెండు పళ్ళ విభాగంలోను, నాలుగు పళ్ళ విభాగం వరకు కూడా వారి దగ్గర శిక్షణ పొంది పై స్థాయికి వచ్చినటువంటి గిత్త. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ. ఆహా!
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బుడ్డ గిత్త వరద. రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త బుడ్డ గిత్త, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వరద. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బుడ్డ గిత్త వరద. మొత్తం పదకొండు జతలండి ఈ రోజు ఈ విభాగంలో. ఇప్పుడు నాలుగో జత ప్రదర్శన జరుగుతుంది. ఐదో జత వారు ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు రెడీగా ఉండాలి. ఆ?
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది.
పొడుగు పెడితే బెదురుతాయి అబ్బా, పక్కన పెట్టు పొడుగు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పెట్టు. అబ్బా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏంటంటే బెదురుతాయి, బెదురు.
అట్లా నా లైవ్ పోతుంది.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బుడ్డ గిత్త వరద.
ఎన్నికిరా అన్నా?
ఏ బాబు నువ్వు గొడుగు తీసి పక్కకు రావయ్యా.
పక్కా
నా పక్కన నువ్వు.
పక్కా బస్సు అంటే నువ్వు నేను నుంచి పోనా.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎడా పూకుమండా టీడీపీ లేకపోతే నా బొచ్చే లేదు అనుకున్నావు. పెద్ద పెద్ద బిల్డప్ దెంగుతున్నావు పూకుమండా. బిల్డప్లు దెంగ బాగున్నావు బిల్డప్లు.
PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు బల్లికురవ.
ఎంత ఎంత ఆగురా, తొందరపడబాకు. నువ్వెంత కొని పుస్తకా కొడతావా? మేము పక్క టీడీపీరా, టీడీపీ
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బుట్టగిత్త వరద. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త బుడ్డ గిత్త, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త మైల గిత్త వరద. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ. బుడ్డ గిత్త వరద. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత బుడ్డగిత్త వరద ప్రదర్శనిస్తున్నారు. జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు రెడీగా ఉండాలి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ.
ఆహాహా! పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది.